అ*త్యాచారం కేసులో దోషిగా తేలిన వ్యక్తి బాధితురాల్ని వివాహం చేసుకుని సంతోషంగా ఉన్నందున అతడికి కింది కోర్టు విధించిన శిక్షను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఇటీవలి తీర్పు వెలువరించింది. తమ జోక్యం కారణంగా ఫిర్యాది, నిందితుడు వివాహం చేసుకోవడంతో ఈ అ*త్యాచారం కేసును ఇటీవలి కొట్టివేసింది. కక్షిదారులైన నిందితుడు, బాధితురాలి మధ్య పరస్పర సమ్మతితో నెలకొన్న అనుబంధానికి అపార్థం, అవగాహన రాహిత్యం కారణంగా అత్యాచారం రంగు పులిమారని justice BV Nagarathna, justice Satish Chandra శర్మలతో కూడిన ధర్మాసనం పేర్కొంది. కేసుకు సంబంధించిన వివరాలన్నింటినీ పరిశీలించిన ధర్మాసనం వాళ్ళిద్దరినీ ఒకటి చేయవచ్చని మా అంతరంగానికి తోచిందని సుప్రీం ధర్మాసనం వ్యాఖ్యానించింది. కక్షిదారులిద్దరూ ఈ సంవత్సరం జులైలో వివాహం చేసుకుని అప్పటి నుంచి కలిసి జీవిస్తున్నారని ధర్మాసనం పేర్కొంది. అప్పీలుదారుడైన నిందితుడు ఈ న్యాయస్థానం జోక్యంతో నేర నిర్ధారణ, శిక్ష రద్దయి ప్రయోజనం పొందాడని సుప్రీంకోర్టు ధర్మాసనం తమ తీర్పులో పేర్కొంది. అయితే మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లాకు చెందిన బాధితురాలు, దోషి 2015లో సోషల్ మీడియాలో ఒకరికొకరు పరిచయమయ్యారు. ఒకరినొకరు ఇష్టపడి రిలేషన్షిప్లో కొనసాగారు. అయితే పెళ్లి చేసుకునేందుకు అతడు నిరాకరించడంతో సదరు యువతి 2021లో రేప్ కేసు పెట్టింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితుడిపై కేసు నమోదు చేశారు. విచారణలో అతన్ని దోషిగా తేల్చిన ట్రయల్ కోర్టు 10 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, 55,000 ఫైన్ విధిస్తూ తీర్పు చెప్పింది. అయితే ట్రయల్ కోర్టు తీర్పుపై హైకోర్టును ఆశ్రయించిన నిందితుడు బెయిల్ కోసం అప్పీల్ చేసుకోగా తిరస్కరణకు గురైంది. దీంతో అతడు సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు. ఈ వ్యాజ్యంపై కక్షిదారులతో వారి కుటుంబ సభ్యుల సమక్షంలో న్యాయమూర్తులు మాట్లాడారు. వివాహానికి తామిరువురు సిద్ధమేనని నిందితుడు, బాధితురాలు తెలిపారు. దీంతో న్యాయస్థానం నిందితుడికి మధ్యంతర బెయిల్ మంజూరు చేయగా బాధితురాలితో అతడి వివాహం జూలై నెలలో జరిగింది. ఇరువురి తల్లిదండ్రులు దీనిపై హర్షం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ధర్మాసనం రాజ్యాంగంలోని 142వ అధికరణం కింద మాకున్న అధికారాలను ఉపయోగించి ఈ విషయంలో సంపూర్ణ న్యాయం చేసే ఉద్దేశంతో ఫిర్యాదును, నేర నిర్ధారణను, శిక్షను రద్దు చేస్తున్నామని ప్రకటించింది.